Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం జంప్ జిలానీ గాలతో తెలుగుదేశం జర జాగ్రత్త అనే అంశంపై విశ్లేషణ. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైకాపా పార్టీకి చెందిన వాళ్ళు, అటు తర్వాత ఇతర పార్టీకి చెందిన వాళ్ళు తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకునేందుకు ఉత్సాహాన్ని చూపుతూ ఉన్నారు. ఆ ఉత్సాహంలో తెలుగుదేశం పార్టీ నేతలు ఏం చేస్తున్నారో, ఏ విధంగా ప్రవర్తిస్తున్నారో అర్థం కాని పరిస్థితి. కొంతమంది వైకాపాలో కావచ్చు, కాంగ్రెస్ పార్టీలో కావచ్చు, ఇతర పార్టీలలో కావచ్చు, కోవర్టులుగా ఉన్నారు. ఆ కోవర్టులుగా ఉన్నారు కాబట్టి పార్టీకి కొంత నష్టం వాటిల్లే పరిస్థితి వస్తుంది అని ఆలోచనలో పడ్డారో ఏమో తెలుగు తమ్ముళ్ళు. అటు తర్వాత కేంద్ర కార్యాలయం నుంచి ఉత్తర్వులు జారీ చేశారు. తెలుగుదేశం కార్యాలయం నుంచి ఏమని ఉత్తర్వులు జారీ చేశారు అంటే, కేంద్ర కార్యాలయం తెలుగుదేశం పార్టీ అనుమతి లేనిదే ఎవరినే కానీ ఎక్కడే కానీ తెలుగుదేశం పార్టీలోకి చేర్చుకోవద్దు అని ఆదేశాలు జారీ చేశారు. మా అనుమతి లేనిదే పార్టీలో చేర్చుకోవద్దు అని ఓ సందేశాన్ని పంపించారు పార్టీ కార్యాలయం నుంచి నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో. ఈ విధంగా ఓ ప్రకటన పంపించడం వలన ఇది హల్చల్, సోషల్ మీడియాలో హల్చల్ చేస్తూ ఉంది. ఇకపోతే ఇటీవల కాలంలో పులివెందుల కావచ్చు, ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, ఇతర రాష్ట్రాలలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇతర జిల్లాలలో కావచ్చు, ఎక్కడ చూసినా జంప్ జిలానీలు ఎక్కువ అవుతూ ఉన్నారు. కారణం ఏమిటి అంటే, తెలుగుదేశం రెడ్ బుక్ ఓపెన్ చేసినప్పటి నుంచి భయం భయం. వైకాపా ప్రభుత్వ హయాంలో మొత్తం చోటా నాయకుల కానుంచి పెద్ద పెద్ద నాయకుల వరకు ఏదో ఒక చోట లొసుగులు ఉంటాయి, ఏదో ఒక చోట అవినీతి చేసి ఉంటారు, ఏదో ఒక చోట ఎన్నో రకాలైన దుర్మార్గపు కార్యక్రమాలపై దృష్టి సారించి ఉంటారు. అవి బయటపెడితే మనం ఇరుక్కుంటాం ఏమో. ఎందుకు వచ్చిన సమస్య? ఇంకా 4 ఏళ్ళు గడువు ఉంది. ఆ 4 ఏళ్ళు గడువు ఉంది కనుక ఏదో విధంగా తెలుగుదేశం పంచన చేరదాం, మన సేఫ్టీ కోసం మనం పార్టీ కండువాను మార్చుకున్నాం అని వైకాపా నేతలు కావచ్చు, ఇతర పార్టీ నేతలు కావచ్చు, తీవ్ర దృష్టితో ముందుకు వెళ్తూ ఉన్నట్లు ఉంది. అయితే ఇక్కడే సమస్య ఉత్పన్నం అయినట్లు ఉంది తెలుగుదేశం పార్టీకి. ఇష్టానుసారం పార్టీలో చేర్చుకోవద్దండి, ముందు కేంద్ర కార్యాలయం నుంచి అనుమతి పొందిన తర్వాత, మీరు రిక్వెస్ట్ చేసుకున్న తర్వాత, మా అనుమతి ఇచ్చిన తర్వాత మీరు ఎవరిని పార్టీలో చేర్పించుకుంటారో వాళ్ళని చేర్పించుకోవచ్చు. మా అనుమతి లేనిదే పార్టీలలో చేర్పించుకోవద్దు అని హుకుం జారీ చేసినట్లు సుస్పష్టంగా అర్థం అవుతూ ఉంది. ఇది సోషల్ మీడియాలో ఈ ప్రకటన అటు తెలుగుదేశం పార్టీలో కావచ్చు, ఇటు వైకాపా పార్టీలో కావచ్చు, ఇతర పార్టీలలో కావచ్చు, ఇది పెద్ద చర్చాంశనీయం అయ్యింది అన్నదే నా ఈ చిన్న వీడియో.